రహదారి భద్రతపై అన్ని వర్గాల ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అంటున్న శ్రీకాకుళం జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ ఏ చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు.
రోడ్డు ప్రమాదాలు అధికంగా జరిగే ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్లను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సరిహద్దు ప్రాంతాల్లో ఎటువంటి అక్రమ రవాణా జరగకుండా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో ఒడిశా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో నాలుగు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. వీటిని జిల్లాలో ఇచ్చాపురం, మందస, పాతపట్నం, మేలియాపుట్టి ప్రాంతాల్లో ఏర్పాటు చేశామని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఎనభై వేల లైసెన్స్ కార్డులు నెల రోజుల్లో వాహన లైసెన్సుదారులకు పోస్టల్ ద్వారా నేరుగా ఇళ్లకు పంపిస్తామని చెప్పారు. రోడ్లు భద్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రమాదరహిత సమాజాన్ని ఆవిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. చంద్రశేఖర్ రెడ్డి, ఉప రవాణా కమిషనర్, రవాణా శాఖ, శ్రీకాకుళం జిల్లా.
మాకు ఒక ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో కలకత్తా చెన్నై హైవేలో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్ యొక్క రెవెన్యూ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఆ చెక్ పోస్ట్లో ఒక రెండు మూడు ఇబ్బందులు జరిగిన మాట వాస్తవం. ఆ తర్వాత మాకు ఎచ్చెర్లలో డ్రైవింగ్ ట్రాక్ ఉంది. టెక్కలి, పలాస అండ్ then ఇచ్చాపురంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు వాళ్ళ విధులు నిర్వర్తిస్తూ వాళ్ళు శ్రీకాకుళం జిల్లా రవాణా శాఖకు సంబంధించి విధులు నిర్వర్తిస్తుంటారు. సచ్ యాజ్ ఎల్ఎల్ఆర్లు ఇవ్వడం కానీ, వాహన చోదకులకి లైసెన్సులు ఇవ్వడం కానీ, లేదా వెహికల్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేదా transport vehicle registrations, fitness certificates తదితరాలు ఇస్తుంటారు. అదేవిధంగా ఎవరైతే ట్యాక్స్ కట్టకుండా, ఎవరైతే అధిక బరువుతో, ఎవరైతే ఇల్లీగల్ ఎలక్షనీరింగ్కి మేము ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఆ తర్వాత it takes for us immediately after the election and we will pull our socks and will try to improve the revenue. We will try to improve the targets given to us by the government, and uh, we will achieve hundred percent by end of thirty-first uh, uh, March, which is financial year ending. So ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే, శ్రీకాకుళం ప్రజలు కావచ్చు, వాహన యజమానులు కావచ్చు, వాహన చోదకులు కావచ్చు, ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు. నా phone number nine one five four two nine four one zero one. దీనికి వాట్సాప్ కూడా ఉంది. వాట్సాప్లో మెసేజ్ పెడితే కూడా మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను సాల్వ్ చేసి నేను మళ్ళీ తిరిగి వాళ్ళకి కాల్ చేస్తానని తెలియజేస్తున్నారు. వాళ్ళందరినీ కట్టడి చేసేందుకు మాకు executive staff, inspectors, assistant M E S, M E S ఉంటారు.
ఇక్కడ మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది. This is the election year and election process is going on. Code of conduct కూడా త్వరలోనే రాబోతుంది. ప్రతిరోజు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఏం కావాలో, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో, ఎలాంటి వెహికల్స్ కావాలి, పోలీస్ వాళ్ళకి సెంట్రల్ బలగాలు వచ్చాయి, వాళ్ళకి వెహికల్స్ కావాలి, ఎలక్షనీరింగ్ చేయాలంటే కావాలి, అబ్జర్వర్స్ వస్తే వెహికల్స్ అరేంజ్ చేయాలి. ఇప్పుడు అతి తక్కువ మ్యాన్ పవర్తో at least fifty percent of the man power కూడా మా దగ్గర లేదు. ఇప్పుడు మా క్యాడర్ స్ట్రెంగ్త్లో ఉన్న దాంట్లో మ్యాక్సిమం సేవలు ఎలా అందిస్తాము. ఈ మా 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 ప్రియారిటీ వచ్చేసి ఓన్లీ ఎలక్షన్. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా రెగ్యులర్ విధుల్లోకి regular. So this is the out of twenty six districts, twenty six జిల్లాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో బాగా వెనుకబడిన ప్రాంతం. సో ఇక్కడ ప్రజలు మెరుగైన సేవలు అందించాలని, ఇక్కడ నన్ను శ్రీకాకుళం ప్రజలు ఒక మంచి ఉప రవాణా కమిషనర్ వచ్చాడు, ఆయన వాళ్ళ కార్యాలయానికి వెళ్ళితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు అని I want feedback from the public or the poor or the needy, not from my staff or not from my inspectors. So ఈ ఎవరు మా ఆఫీస్కి ఏదైనా సహాయం కావాలని వచ్చినా, irrespective of the caste, irrespective of the creed, irrespective of the party, and నేను ఎలాంటి శక్తి వంచన లేకుండా, ఎలాంటి పార్షియాలిటీ లేకుండా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని. నాకు ఇంకా కరెక్ట్గా రెండున్నర సంవత్సరమే సర్వీస్ ఉంది. So I want to be I want to serve the people of Srikakulam.